హాయ్ మామ, నేను మీ పల్లెటూరు క్రేజీ బాయ్. ఈరోజు వీడియో ఏంటంటే, మనకి deepavali ఫెస్టివల్ దగ్గరకు రాబోతుంది కాబట్టి మేము ప్రతి ఇయర్ deepavali కి అయితే ఒక ఆచారం లెక్క, అంటే ఒక ఫెస్టివల్కి వైబ్స్ అంటారు కదా, అలానే మా పూర్వకాలం అంటే పెద్దల నుంచి అయితే మేము ఇదే ఆచారం కంటిన్యూ చేస్తూ వస్తున్నాం. మీకు వీడియో ఫస్ట్లో చూసారు కదా చిన్నగా, అలానే సేమ్ అది deepavali కి అయితే మేము ఫెస్టివల్ అలా జరుపుకుంటాం. అలానే అందరిలోనే దీపాలు పెట్టుకుంటాం, అది పెట్టుకుంటాం. బట్ వీటిలో అయితే మేము పాలు పట్టాలు అంటాం. వీటిని తయారు చేయడానికి అయితే తాటి చెట్ల దగ్గర ఉంటాయి కదా ఇవి, వీటిలో అయితే మేము కలెక్ట్ చేస్తాం. తాటీలు అంటారు వీటిని. వీటిలో అయితే మేము కలెక్ట్ చేసి వీటిని చాలా ఎండబెట్టేసి తర్వాత వీటిలో అయితే మేము కాల్చి ఇలా సంథింగ్ అలా చేస్తాము. ఫుల్గా వీడియో అయితే చూడండి, మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అర్థం కాదు కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీటిని మేము కాల్చడానికి అయితే తాటి కమ్మలు అనేది పట్టుకొని వస్తాం, ఎందుకంటే వాటిని కాల్చిన తర్వాత మీదను కప్పడానికి. అందుకొరకు అయితే తాటి కమ్మలు కొట్టుకొని వచ్చాము.
గట్టి కరిచిందిరా ఏదో.
కానీ మా వాడికి అన్ఎక్స్పెక్టెడ్గా అయితే కరిచిందని అన్నాడు. బట్ 2 డాట్స్ ఉండడం వల్ల అయితే మేము ఛాన్స్ దొరికిందనే టైంలో అయితే
ఇగో ఫ్రెండ్స్ చూపించరా.
జిప్పు అంతుందిరా,
పాము కరిచిందని చెప్పాము.
ఏది
అదే పాము అని చెప్పలేదు.
జిప్పు అంతుందిరా.
ఏది
ఫస్ట్ పాము అనగానే మా వాడికి అయితే ప్యాంట్ తడిసిపోయింది. కానీ లాస్ట్కి అయితే అది కాదని అనేసి వాడిని గూలు చేసి తీసుకెళ్ళిపోతున్నాం. అయితే మేము వీటిని కాల్చడానికి అయితే మా ఊర్లో మామిడి తోటలోకి వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ లూజ్ మట్టి ఉంటుంది కాబట్టి ఈజీగా వాటిని గాత తీసి అయితే మేము కాల్చడం అవుతుంది. వీటి వరకు అయితే మేము వాటి ఎన్నెల్ని అండ్ కమ్మలు కూడా పట్టుకెళ్ళిపోతుంది. దాంతోపాటు ఒక పారు కూడా అండ్ ఐరన్ పుల్లలు కూడా పట్టుకెళ్తున్నాం. క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అక్కడ ఎలా గాత తీస్తున్నాం అన్నది, ఎలా కాలుస్తున్నాం అన్నది.
నేను వీడియో తయారు చేసుకుంటాను. ఇదిగో ఇవి రెడీగా ఉన్నాయి. ఓకే, ఇదిగో ఇవి రెడీగా ఉన్నాయి. ఇది చూడు, ఇదిగో ఇవి రెడీగా ఉన్నాయి.
ఈ క్రాస్ కడదాం. ఆ క్రాస్ కి రా కాపు సాల్ప మడ్డు విడిచిపోతాం, సాల్ప మడ్డు విడిచిపోతాం.
మరి బార్ ప్యాంట్స్
గుణపం ఉండాలి రా ఏదైనా.
ఇది మరి వచ్చేద్రా అలా మెల్లి మెల్లిగా పెద్ద పారైతే అందులో పార చిన్నదవడం వల్ల ఈ గాతలు బాగా ఆడుతుంది, గాతలు బాగా ఆడుతుంది.
బొక్కలం చిన్న పాట ఎత్తిరా. समझ रहे हो?
టోటల్గా అయితే మేము 2 గాతలు తీయడం జరిగింది. ఎందుకంటే ఒకే దాంట్లో అయితే ఇవన్నీ కాల్చడం వీలవదు కాబట్టి ఒక్కొక్క గాతకి ఒక్కొక్కటి పేర్చుకొస్తున్నాం. నేనైతే ఒక గాత పేరుస్తున్నాను, మా వాళ్ళైతే ఆల్రెడీ ఒక దానికైతే పే చేసి దాన్ని కాలుస్తున్నారు. కానీ వీళ్ళు ఎంతకీ కాల్చలేకపోతున్నారు, ఎందుకంటే వీళ్ళు పక్కా వేలిముద్ర నా కొడుకులు.
ఆగుదెచ్చే.
ఆకులు తెచ్చే, ఆకులు తెచ్చే.
Not bad, not bad.
మనం కింద నుంచి అగ్గి పెడుతున్నాం అంటే టోటల్గా అయితే అన్ని కాలేంత వరకు అయితే మనం వెయిట్ చేయాలి. కాబట్టి వీటికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే టైం పడుతుంది. కాబట్టి మనం వెయిట్ చేయాలి మొత్తం టోటల్ కాలేంత వరకు.
తోటగా ముట్టించచ్చు నా కొడక, తోటగా ముట్టించచ్చు నా కొడక.
ఆర్పినాడా?
అలా కొంచెం నేను వంటలు అమ్మని అమ్మ గుడ్డలు కదా, అమ్మని అమ్మ గుడ్డలు కదా.
నాకు అవసరం లేదు, నువ్వు.
ఆకిలా
హ్యాపీ diwali ఫ్రెండ్స్.
కింద మరే కాలిన తప్ప.
అటు అట్టమొక్కలు వేసాడు రా, ఇంకా అలా కాలిపోతుంది. దాన్ని కలిపేస్తాను రే అతిగా.
ఏ లవర్ బాయ్స్
వెళ్ళిపోయింది.
అయ్యా అక్కడ ఉన్నదిరా.
ఇసుకేసాను రా.
Alading to lang dorang tria kat.
బాబు కాలిపోద్దా? నువ్వు అడ్డు పోగలవు.
ఏదుండ్రా అది కాదు ఆకులు కాలుతాను.
ఏసీ పర్లేదు, ఏసీ అయ్యి
అప్పుడే అడు
అంటే లోపల కట్టండి కర్రతోటి బయటికి గాలి రావరే. ఆగరా ఎస్కే కాగా నువ్వు
మరి ఆరండి బా.
ఏసిందా ఎన్ని ఉంటుంది?
చూడరా ఉన్నాయా?
ఇటుకసే, ఇటుకసే తమ్ముడు, ఇటుకసేటండి రే. ఈ చివరికి కట్టండి, అడండి. ఇంకా ఇంకోటి అక్కడ
ఏరా కట్టురా ఈ మొత్తం.
పొగరాకూడదు, పర్లేదు మటన్ రాలే, కింద చిరిపోలేరా.
చూడాలి ఒకసారి పక్కెట్టు కలిగెట్టు వీడి ఆఫీసే.
The next day.
మేమైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి చూసాం, ఎందుకంటే నైట్ అయితే బాగా వర్షం పడింది. ఆ గోతులోకి వాటర్ వెళ్ళిందో లేదో చెక్ చేస్తున్నాం. చూసుకుంటే వాటర్ అయితే పోలేదు, ఎండలు అయితే బాగానే కాలాయి కాబట్టి అవి ఇక బాగానే ఉన్నాయి. పౌడర్ కూడా ఈజీగా అవుతుంది. అయితే ఇవన్నీ పట్టుకుని వెళ్ళి అయితే మేము పౌడర్ దంచుతున్నాం, అంటే గరుకుగా మెత్త మెత్తగా వచ్చేలాగా. వీటిని పట్టుకెళ్ళి అయితే ఒక హాఫ్ డే అయితే మేము వీటిని బాగా ఎండబెట్టాలి ఈ పౌడర్ని. ఇదైతే వన్ డే కంప్లీట్ అవ్వగానే తర్వాత మేము పాలు పొట్లాలు కట్టడానికి అయితే రెడీ అయిపోయాం. దీనికి కావాల్సినవి అయితే మనకి కాటన్ క్లాత్ అయితే కావాలి, అంటే శారీస్ ఉంటాయి కదా కాటన్ అవి. అండ్ దీంట్లో అయితే మేము కలపడానికి అయితే రంపం పొడి తెచ్చాము, ఎందుకంటే స్పార్క్ అనేది రావడానికి. ఎందుకంటే మనం స్పీడ్గా తిప్పే కొద్దీ స్పార్క్ అనేది ఎక్కువ రావాలి ఈ నిప్పులు అనేవి, కాబట్టి మనం రంపం పొడి అనేది ఎక్కువగా కలుపుతాం. వీటితో పాటు మనం ఇంకా బాంబులకు సంబంధించిన పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు, బట్ అవైతే ఎందుకు రిస్క్ అనేసి మేము యూజ్ చేయట్లేదు. అయితే ఇప్పుడు ఒక 4 మెంబర్స్కి సరిపడా అయితే మేము కడుతున్నాం, ఎందుకంటే నా నలుగురు సరిపడా అయితే క్లాత్లు కూడా కట్ చేస్తాం. వీటితో పాటు కూడా స్టిక్స్ ఉండాలి, 4 స్టిక్స్. అవైతే కూడా ఇప్పుడు రెడీ చేస్తాం అవి. ఇదిగోండి ఇవి 4 స్టిక్స్ ఇవి. వీటిని చూసుకుంటే మధ్యలో అయితే మనం కట్ చేసి ఇవ్వాలి, ఎందుకంటే క్లాత్ మధ్యలో దూరడానికి ఈజీగా ఉండటానికి.
ఇలా సపోర్ట్ అయితే ఈజీగా అది రౌండ్ అనేది మనకు చుట్టడానికి వీలవుతుంది. చూడండి, వీడియో అయితే మీరు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే లాస్ట్ వరకు మేము వచ్చాం కాబట్టి వీడియో తప్పకుండా చూడండి.
పాపి మనోడంతా నేను పాపి తిప్పుతారు పొట్లం. బట్టి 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 లోడేస్తారు, బట్టి కాలిపోద్ది. తెల్లని కాలిపోద్ది బెడ్ల మీద. అంచు తెచ్చి మేరా.
మనం ఈ రౌండ్ చుట్టేటప్పుడు మనం నార్మల్గా తాడులు అవి అయితే పెట్టకూడదు, ఎందుకంటే అవి కాలే కొద్దీ తాడు అంటే ఈజీగా వదిలేస్తుంది. కాబట్టి దీనికి సంబంధించింది అయితే కాటన్తో మనం పెడతాం, ఎందుకంటే సారీ డౌన్లో ఉన్నది అదైతే కొంచెం థిక్ అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి. దీని అయితే కంప్లీట్ అయితే అయ్యింది. ఎందుకంటే సేమ్ ఇలానే ప్రతి ఒక్కటి తయారు చేస్తాం. ఇది టోటల్గా కంప్లీట్ అవ్వగానే నెక్స్ట్ ప్రొసీజర్ అనేది వేరే ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇది రెడీ అయిపోయింది. అయితే దీని నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటంటే మన ఆవు పేడ ఉంటుంది కదా, అది దీనికి మనం పొయ్యాలి. ఎందుకంటే మనం ఇది అగ్గిరవ్వలు పెట్టేటప్పుడు ఒకేసారి స్పీడ్గా కాలిపోకుండా ఉండడానికి అయితే ఎక్కువసేపు అది కంటిన్యూగా కాలడానికి అయితే మనకి వీలుగా ఉంటుంది ఆవు పేడ అనేది. ఈ ఆవు పేడ వల్ల అయితే కొంచెం అగ్గి అనేది త్వరగా ఈ క్లాత్ అనేది కాలదు, అందుకే మనం ఆవు పేడ రాస్తాం. నెక్స్ట్ అయితే ఇవి రెడీ అయిపోగానే మనం మేడ మీద అనేది ఎండబెడతాం. ఎండలో ఈ మొత్తం వన్ డే అయితే ఎండబెడతాం అండి ఇది, లేదంటే 2 డేస్ ఎండబెడతాం, ఎందుకంటే బాగా ఎండితే బాగుంటుందని. ఆ నెక్స్ట్ అయితే మనం వీటిని కట్టడానికి తాటి కమ్మలు అనేవి కావాలి. అంటే అవి బెండ్ అయ్యేలా విధంగా కొంచెం చిన్న చెట్టు ఉన్నప్పుడు మనం వీటిని తీసుకోవాలి మట్టలు. ఈ మట్టలు మనం క్లియర్గా అయితే మనం షేపులు చెక్కేసి రెడీ చేసుకోవాలి. మహా అయితే మాత్రం పొడవు ఉండాలి, చూస్తున్నారు కదా, ఆ మాత్రం పొడవు ఉండి అండ్ బెండ్ అవుతూ ఉండాలి, అవి మెత్తగా ఉండాలి. అలా అయితే ఈజీగా మనకి ఫ్లెక్సిబిలిటీ అనేది ఉంటుంది కట్టడానికి. నెక్స్ట్ చూసుకుంటే ఇదే మన లాస్ట్ ప్రొసీజరు. ఇదేనండి అసలు ముఖ్యమైనది. ఎందుకంటే మనం తెచ్చిన మట్టలు అయితే వీటిని తయారు చేసిన అది పేడరాసి ఐటెం రెడీ చేసాం కదా, పాలు పట్లన్నీ, అదైతే సెంటర్లో పెట్టేసి మట్టలతోటి రౌండ్గా కట్టాలి. ఆ సెంటర్లో మనం అగ్గినిప్పులు వేస్తాం. ఆ అగ్గినిప్పులు వేయడం వల్ల అయితే ఆ క్లాత్ కాలి అండ్ పౌడర్ ఉంటుంది కదా, అదంతా మొత్తం అగ్గి స్ప్రెడ్ అవుతుంది. మనం దాన్ని స్పీడ్గా తిప్పే కొద్దీ అగ్గిరవ్వలు అనేవి ఎగురుతుంటాయి. అలా ఇది అనేది రెడీ అవుతుంది. దీన్ని మేమైతే పాలు పొట్టలు అంటాం. చూస్తున్నారు కదా, ఇలానే కొంచెం లాంగ్ వచ్చేలాగా తాడైతే కడతారు, దాన్ని పట్టుకొని తిప్పడానికి ఈజీగా ఉండడానికి. ప్రజెంట్ అయితే ఇదైతే రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనం అగ్నిపులు అనేది వేద్దాం సెంటర్లో. లాస్ట్ చూసుకుంటే ఇప్పుడు మనం అగ్నిపులు వేస్తాం. ఆల్రెడీ అయితే ఇది తిప్పడం జరిగింది. బట్ ఇలానే మనం ఊదుతుంటే అది స్పార్క్స్ అనేవి వస్తుంటాయి. ఇలానే మనం గాలికి తిప్పుతూ ఉండాలి. అది కూడా చూస్తున్నారు కదా, మా వాళ్ళైతే తిప్పడం మొదలుపెట్టారు. చూస్తారు కదా మా పండగ, మా సాంప్రదాయం ఎలా ఉందో. అయితే మా వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
మా వీడియోస్ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.